మీకు శుక్రగ్రహం వల్ల శుభదృష్టి అనుకూలత పొందాలంటే శుక్రుడికి ఇష్టమైనవన్నీ ఇలా చేయండి. ఇష్టమైన వారం శుక్రవారం. ఇష్టమైన తిథి శుక్ల తదియ. ఇష్టమైన పుష్పం పద్మము, నందివర్ధనం పుష్పాలు. ఇష్టమైన వస్త్రం ధవళ రంగు వస్త్రం. ఇష్ట దీపారాధన ఆరు ఒత్తుల దీపారాధన. ఇష్ట సుగంధం చందనం. ఇష్టమైన అర్చనా ద్రవ్యాలు సుగంధ పరిమళ ద్రవ్యాలు. ఇష్టమైన ఫలం దానిమ్మ. ఇష్టమైన నైవేద్యం అలసందలు, గుగ్గిళ్ళు, పటిక బెల్లం. ఇష్టమైన దానం బొబ్బర్లు. బొబ్బర్లన్నా అలసందలన్నా ఒక్కటే. ఇష్టమైన శ్లోకం హిమకుంద మృణాళాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఇష్టమైన ఉపచారం ప్రదక్షిణ. ఇష్టమైన హారతి పచ్చకర్పూరం. వీటన్నిటితో పాటు లక్ష్మీదేవి ఆరాధన కూడా చేస్తే శుభ ఫలితాలు పొందుతారు.